ముకునూరు ఈకి మింది. ఇద్దో?
ఇది నర్సంపేట.
ఇది బేను లోనే?
ఇది మర్రిను.
నీ మర్రినది, సొంత మర్రిన్ లోనే?
సొంత మర్రి.
మరి మర్రింకు అరువుకు మత్కి నీకు బాధ అయ్యా?
బాధ అయ్యా.
మరి బేల, దాన్ని బేల తుంగ్కడ అనుకుంటుంది?
మాకు బేల తెలియతే. మీరే బేల తుంగ.
అలాకా. అంజి ఇది బో లిస్ట్ మంది, ఇది బో ఇంజి ఇగన్సి సరిహద్దు.
అదే.
ఇది బో నర్సీపేట భూమితా మింది సర్వే నంబర్. ఇది ముకునూరు మింది.
ఇది ముకునూరు.
మరి ప్రతి సంవత్సరం మునుగొంది కదా?
మునుగొంది.
మరి మునుగనస్కి చాలా నష్టపరుస్తుంది కదా. మళ్ళీ మీరు అందరు కలియి మళ్ళీ నా మర్రింగు డప్పు వాదనట్టు తిరిగటం పిల్లరు అందరు కలియి.
తిరిగి.
మరి తిరివాలి కదా? మరి బాత బాత ఆలసొందిరి?
అన్ని మాకు ఇంకా చదువు బుచ్చం మిందంగా. ఉల్ బుచ్చ. ఒరుగునా మరి.
మరి బుచ్చంగ్ వాసొందక?
ಇಲ್ಲ.
బుచ్చంగునిల్లి.
కిల్ల అపరా కిల్ల, ఇంక మూవురు కిల్ల.
మూవురు కిల్లే. నీ ఒర్రంకే వాసొంది. ఇదికి ముక్కాలని ముక్కది మీరు మిందిరు కాబట్టి మీకు వాసొంది.
ముకునూరు అండి, ముకునూరు గ్రామం.
ఓకే. పంచాయతీ ఎక్కడ?
ముకునూరు పంచాయతీ.
ముకునూరు పంచాయతీ. మీ పేరు?
నా పేరు బీరబోయిన సత్యకుమారి.
మీరేం చేస్తారండి ఇక్కడ?
గ్రామ పంచాయతీ సర్పంచ్గా.
సర్పంచ్గా.
మాది R&R. మొత్తం మా ముకునూరు గ్రామంలోని 170 కుటుంబాలు ఉన్నాయి.
ఓకే.
అందులోని 121 కుటుంబము దీంట్లో వచ్చేసింది. ఏంటంటే R&R package survey అయింది. అందులో లిస్ట్ నోటిఫికేషన్ 121 వచ్చింది.
ఓకే.
ఒక 50 కుటుంబాల దాకా నోటిఫికేషన్లోనే లేదు.
లేదు.
అది కూడా మునుగుతూనే ఉంది. ముకునూరు గ్రామమే కానీ అందులో అది కూడా మునుగుద్ది. మునుగుద్ది కానీ అవి మునగట్లేదు అంటే దానికి R&R లేదు, నర్సంపేట సర్వేలో ఉందనేసి చెప్పడం జరుగుతుంది. అయితే మేము చాలాసార్లు కలెక్టర్ గారి దగ్గర కానీ, POకి కానీ, తర్వాత గ్రామ సభలు పెట్టేసి మీటింగ్లు, తర్వాత చాలా రకాలుగా కంప్లైంట్లు ఇవ్వడం కూడా జరిగింది.
ఓకే.
నర్సంపేట ఎప్పుడైతే ల్యాండ్ సర్వే జరుగుద్దో అప్పుడే ఇవి సర్వే చేయడం జరుగుతుంది అనేసి ప్రతి అధికారి, ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా కూడా ఇదే సమాధానం చెప్తున్నారు. ఈ 50 కుటుంబాలు కూడా ముకునూరు గ్రామం విలేజ్ విధంగా తీసి, సర్వే తీసి అందులో యాడ్ చేస్తామని చెప్పట్లేదు. కానీ ఇది 120 అది అవ్వదు. ఈ నర్సంపేట ఎప్పుడైతే ల్యాండ్ సర్వే అవుతుందో, ఆ ల్యాండ్ సర్వే అయిన తర్వాత అప్పుడు విలేజ్ ఇళ్ళకి సర్వే చేయడం జరుగుతుందనేసి అప్పటి నుంచి అదే ఫస్ట్ స్టార్టింగ్లో రాగానే మాదే ఫస్ట్ చేశారు సర్వే.
ఓకే.
చేసిన తర్వాత R&R survey start చేయడము ఇదే ఈ వీధిలోనే చేశారు.
ఓకే.
చేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం రిపోర్టు అక్కడ అప్పచెప్పాలి కదా. అప్పచెప్పిన తర్వాత అక్కడ మళ్ళీ ఆ సర్వే చేసిన సార్ వాళ్ళు వచ్చేసి నెక్స్ట్ రోజు వచ్చారు. వచ్చేసి మేము నిన్న ఇది ముకునూరు సర్వే చేయలేదు, నర్సంపేట సర్వే చేసామంటే అప్పుడే అందరికీ తెలిసింది, ఇది నర్సంపేట సర్వే నెంబర్లో ఉంది అనేసి చెప్పడం జరిగింది. అంతవరకు మాకు ఎవ్వరికి తెలియదు.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ప్లేస్ కొనుక్కొనే కదా మనం ఇల్లు కడుతున్నాం. కొనుక్కున్న తర్వాత మనది అవుతుంది కానీ వాళ్ళది అవ్వదు కదా. అలాంటప్పుడు దీన్ని ఒక ఊరుగానే గుర్తించాలి కానీ ఇది నర్సంపేట ఊరని, నర్సంపేట భూమి అని మనల్ని వేరు చేస్తే 50 కుటుంబాల పరిస్థితి ఏంటి?
ప్రూఫ్లన్నీ ముకునూరు ఉన్నాక నర్సంపేట పేరు రాకూడదు కదా.
అలాంటప్పుడు నర్సంపేట ప్రూఫ్లు మొత్తం అప్పటి నుండి ఉండాలి కదా. మధ్యలో మళ్ళీ నర్సంపేట.
కార్డు కానీ, బ్యాంకు పుస్తకాలు కానీ, పిల్లల సర్టిఫికేట్లు కానీ,
మనం 50 కుటుంబాలకి మనకు న్యాయం జరగాలి.
సరే అండి, మీరు ఇప్పుడు
బీర్వన్ బుచ్చమ్మ. ఇక మా దాద గారికి ఇటు వస్తుంది R&D package, మా బాబాయ్ గారికి రావట్లేదండి. ముగ్గురు కొడుకులు, వాళ్ళకి రావట్లేదండి. దీని కొరకే మేము అందరం మాట్లాడాలని వచ్చామండి.
పేరు లక్ష్మి అండి, మాది ముకునూరు, చింతూరు మండలం. ఈ R&R ప్యాకేజీలో మా మామయ్య గారిది ఉందండి ఇది ఇల్లు. మాదేమో ఇది R&Rలో లేనిది. ఇక్కడ ఒక వాకిలే తేడా అండి, మాదేమో లేదని చెప్తున్నారు లిస్టులోని. అందుకనే మా ప్రయత్నం మేము చేద్దామని మేము చేస్తున్నాము, అంతే.
గ్రామంలో 170 కుటుంబాలు ఉన్నారు. ఈ 170 కుటుంబాల్లో 120 కుటుంబాలు ముంపులో ఉన్నాయి, 50 కుటుంబాలు ముంపులో లేవని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. దీన్ని ఈ 50 కుటుంబాలు ఏమంటున్నారంటే మాకు R&R package రావట్లేదు, వాళ్ళకి 120 కుటుంబాలకి R&R package వస్తుంది కదా అని చెప్పేసి వీళ్ళు బాధపడుతున్నారు. అలాగే ఈ ముకునూరు గ్రామంలో ఉన్న 170 కుటుంబాలకి తక్షణమే జిల్లా కలెక్టర్ గారు కానీ, ITDA PO గారు కానీ ఈ గ్రామాన్ని గుర్తించి తక్షణమే వాళ్ళకి R&R package ఇప్పించాలని ఈ గ్రామ ఆదివాసులందరూ కలిసి దీనికోసం పోరాడుతున్నారు. సో ఇక్కడ ఈ పెద్ద మనిషికి ముగ్గురు కొడుకులు, ఈయనకి ముగ్గురు కొడుకులు కాబట్టి తండ్రి గారి ఇల్లు మునిగిపోతుంది, ముగ్గురు కొడుకులు కూడా మునిగిపోతున్నారు. కానీ ఆ ముగ్గురు కొడుకులకి ప్యాకేజీ రావట్లేదు, తండ్రికి మాత్రమే R&R package లిస్టులో పడ్డది. అంటే R&R package అన్ని కుటుంబాలకి వచ్చేటట్టు న్యాయం చేస్తారని గ్రామస్తులందరూ వేడుకుంటున్నారు.
పోలవరం నిర్వాసితుల బాధలు వర్ణాతీతం. చింతూరు మండలం ముకునూరు గ్రామ పంచాయతీ పరిధిలోని ఒక ముకునూరు గ్రామంలోనే ఎంతో తేడా ఉంది. ఉదాహరణకు ఈ గ్రామంలో మొత్తం 170 ఇళ్ళు ఉన్నాయి. అంటే మొత్తం 170 కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నారు. ఇందులో 120 కుటుంబాలకు పోలవరం ముంపులో ఉన్నారంటూ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. పక్కనే ఉన్నటువంటి 50 కుటుంబాలకు వీరు పోలవరం ముంపులో లేరంటూ ఈ చిత్రమైనటువంటి పరిస్థితిని చూసి, అంటే తండ్రి పోలవరం ముంపులో ఉంటే పక్కనే ఉన్నటువంటి కొడుకులు పోలవరం ముంపులో లేరు. అంటే తండ్రి ఇంకా ఎత్తులో ఉన్నాడు, కొడుకులు ఇంకా డౌన్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ డౌన్లో ఉన్నటువంటి ఇల్లు పోలవరం ముంపులో లేవని చెప్పేసి పోలవరం అధికారుల నిర్వాహకంతో ఈ ఊర్లో ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. ప్రతిరోజు ఈ గ్రామంలో మరి వీళ్ళకి R&Rలో లేదు, అదేవిధంగా వీళ్ళకి పోలవరం ప్యాకేజ్ రాదు. దీంతో ఈ 50 కుటుంబాలు బాధపడుతూ ఉంటే పక్కనే ఉన్నటువంటి 120 కుటుంబాలు వాళ్ళకు ప్యాకేజ్ రాకుండా వీళ్ళు అధికారుల దగ్గరికి వెళ్తే వాళ్ళ ప్యాకేజ్ కూడా ఆగిపోద్దని చెప్పేసి వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. ఏదేమైనా జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఇటువంటి విషయాలపై స్పందించి తక్షణమే ఒక గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని R&R package అందిస్తే ఆదివాసులందరూ కూడా సంతోషపడతారు. సంబంధిత అధికారులు ఈ విషయం మీద చర్య తీసుకొని స్థానికంగా ఉంటున్నటువంటి ఈ ముక్కునూరు ఆదివాసీ కుటుంబాలకు న్యాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.